అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టకార్. బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీ కవితను సస్పెండ్ చేసిన తర్వాత ఆమె మొట్టమొదటిసారిగా మీడియా ముందుకు వచ్చారు. మరొకసారి హరీష్ రావును, సంతోష్ రావును టార్గెట్ చేస్తూ ఆమె మాట్లాడారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆమెను సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకున్న తర్వాత మీడియా ముందుకు రావటం ఇదే తొలిసారి. మామూలుగా నిర్ణయం నిన్న జరిగింది. నిన్నెక్కడా కూడా మీడియా ముందుకు ఎమ్మెల్సీ కవిత రాలేదు. ఇవాళ తొలిసారిగా మరోసారి వచ్చి ఆమె సస్పెండ్ కావటానికి ఏ వ్యాఖ్యలైతే కారణం, ఎవరిని టార్గెట్ చేయటం కారణం, మరొకసారి వాళ్ళని టార్గెట్ చేశారు, హరీష్ రావుని, సంతోష్ రావుని. హరీష్ రావు గురించి కొన్ని విషయాలు ఆమె చెప్పే ప్రయత్నం చేశారు. హరీష్ రావు డబ్బులు ఖర్చు పెట్టి మరీ కేసీఆర్ను, కేటీఆర్ను ఓడించడానికి ప్రయత్నం చేసేవాడు అనేటువంటి విషయాన్ని కవిత చెప్పారు. మరి నిజంగా హరీష్ రావు ఆ ప్రయత్నమే చేస్తుంటే కేసీఆర్ ఎందుకు పార్టీలోనే ఉంచుకుంటాడు? ఇన్నాళ్ళు ఆమె ఎందుకు మాట్లాడలేదు? ఆ రోజే ఆమె మాట్లాడే ప్రయత్నం చేయాలి కదా. హరీష్ రావుని కవిత టార్గెట్ చేయటం ఆమె రాజకీయ భవిష్యత్తుకి మంచిదా కాదా? హరీష్ రావుని టార్గెట్ చేయడం ద్వారా ఆమె ఏం సాధించదలుచుకుంది అనేది మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నిజాని నిజానికి ఆవిడ కేసీఆర్ని ఓన్ చేసుకుంటుంది. కేసీఆర్ గొప్పోడు, మంచోడు, దేవుడు అని చెప్తుంది. కానీ హరీష్ రావుని, సంతోష్ రావుని టార్గెట్ చేస్తుంది. గతంలో ఏమో ఇండైరెక్ట్గా కేటీఆర్ని టార్గెట్ చేసింది. ఇప్పుడు కేటీఆర్ని టార్గెట్ చేయట్లే. కేటీఆర్ని ఇండైరెక్ట్గా గ్రీక్ వీరుడు, ట్విట్టర్ బాసు ఇలా మాట్లాడే ప్రయత్నం పేరు పెట్టకుండా చేసింది. కానీ ఇప్పుడు ఆమె కొంత బాణాలు కేటీఆర్ మీద కాకుండా హరీష్ రావు మీదకి, సంతోష్ రావు మీదకు వదలటం స్టార్ట్ చేసింది. కానీ హరీష్ రావుని టార్గెట్ చేయడం వల్ల నా ఉద్దేశంలో అది కవితకే మైనస్సు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కవిత గారు ఆరోపిస్తున్న హరీష్ రావు ఒక మాస్ లీడర్. బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ తర్వాత సుదీర్ఘ అనుభవం ఉండి తెలంగాణ ప్రాంతం మీద ప్రజలతో పట్టు ఉన్నటువంటి నాయకుడు. కేసీఆర్ తర్వాత నాయకులు అంటే ఎవరు గుర్తొస్తారు? కేటీఆర్, హరీష్ రావు. ఇందులో హరీష్ రావు కొంత సీనియర్, సరే కేటీఆర్ కేసీఆర్ కుమారుడు కాబట్టి, ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కాబట్టి, అతను కూడా వరుసగా ఎమ్మెల్యే కాబట్టి, మంచి మాటకారు కాబట్టి ఓకే. కానీ Harish Rao is a fighter, is mass leader. రెండు వేల నాలుగులో మొదటిసారి సిద్దిపేట నుంచి పోటీ చేశారు హరీష్ రావు, మెదక్ జిల్లా సిద్దిపేట నుంచి. మొదటి ఎన్నికల్లో ఇరవై నాలుగు వేల మెజార్టీతో గెలిచారు. ఆ ఇరవై నాలుగు వేల మెజార్టీతో గెలిచిన హరీష్ రావు రెండు వేల తొమ్మిది వచ్చేసరికి తొంభై మూడు వేల మెజార్టీతో గెలిచారు. ఎంత మెజార్టీ పెరిగిందో చూడండి. రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పద్దెనిమిదిలో, రెండు వేల ఇరవై మూడులో లక్ష ఇరవై వే లక్ష ఇరవై మూడు వేలు, లక్ష ఇరవై వేలు, ఇలా లక్షకు పైగా మెజార్టీతో వరుసగా గెలుస్తూ వస్తున్నారు. ఎప్పటికప్పుడు మెజార్టీ పెరుగుతూ పోతూ ఉంటుంది హరీష్ రావు. ఒక పాపులర్ మాస్ లీడర్ తెలంగాణలో.
ఇప్పటికీ కేసీఆర్ గారి కుటుంబంలో కొంత మాస్ ఇమేజ్ ఉన్నటువంటి లీడరు హరీష్ రావు అని చెప్తారు. మరి హరీష్ రావుని టార్గెట్ చేయడం ద్వారా కవిత ఏమైనా మార్కులు వేసుకోగలరా? జనం నమ్ముతారా? సంతోష్ రావుని టార్గెట్ చేయడం వేరు, సంతోష్ రావు మీద కొంత నెగిటివిటీ ఉండొచ్చు కాక, కానీ హరీష్ రావు మీద నెగిటివిటీ ఉండదు తెలంగాణ సమాజంలో, పాజిటివ్ ఎక్కువ ఉంటుంది. దానికి ఉదాహరణే ప్రజలు వేస్తున్న ఓట్లు, సిద్దిపేటలో ఎప్పటికప్పుడు గెలుస్తున్న తీరు. మరి రెండోది ఆయన ప్రజలతో కనెక్టివిటీ కూడా చాలా బాగుంటుంది. అలాంటి హరీష్ రావుని టార్గెట్ చేయటం వెనకాల వ్యూహం ఏంటి కవితది? ఆమె వ్యూహం దారి తప్పిందా? ఆమె ఏమనుకుంటుంది, టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయింది కాబట్టి తెలంగాణ వాదాన్ని తను ఓన్ చేసుకొని, బహుజన వాదాన్ని తను ఓన్ చేసుకొని, ఈ మహిళ కాబట్టి మహిళలకు రాజకీయ అవకాశాలు కావాలని ఒక డిమాండ్ పెట్టి ఆమె సరికొత్త రాజకీయ పార్టీ పెడితే క్లిక్ అవుతుందేమో అని ఆమె ఆశ. కానీ ఆమె కొద్దిగా తెలంగాణలో క్రెడిబిలిటీ ఉన్నటువంటి లీడర్ని ఆమె టార్గెట్ చేయడం ద్వారా ఆమె అనుకున్న లక్ష్యాన్ని సాధించగలదా? కవిత ఇక్కడే మైనస్ చేసుకుంటున్నారు ఆమె రాజకీయ లైఫ్. ఆమె రాజకీయ ప్లానింగ్ ఎవరిస్తున్నారో ఏంటో తెలియదు కానీ చాలా తప్పులు చేస్తున్నారు. నిజానికి ఆమె ఇప్పుడు బయటికి రావటం వల్ల బీఆర్ఎస్ పార్టీకి జరిగే నష్టం కంటే ఆమెకి జరిగే నష్టం ఎక్కువ. ఆమె ఇప్పుడు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు, తర్వాత ఆమె కొత్త పార్టీ పెట్టి, అంటే బీఆర్ఎస్ పార్టీకి ఆమె రాజీనామా చేశారు అన్నది కూడా బయటకు వస్తుంది. కానీ బీఆర్ఎస్ పార్టీకి ఆమె రాజీనామా చేయాల్సిన అవసరం లేదు, బీఆర్ఎస్ పార్టీ ఆమె సస్పెండ్ చేసింది ఆల్రెడీ. ఆమె రాజీనామాతోటి ఇక సంబంధం లేదు. సరే, ఆమె బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశారు, ఎమ్మెల్సీకి రాజీనామా చేశారు, ఓకే, ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన ఎమ్మెల్సీ కదా. అయితే పార్టీకి నా సాక్రిఫైస్ ఎంతో ఆమె చెప్పుకునే ప్రయత్నం చేశారు, చెప్పుకోవచ్చు కూడా. నిజంగానే తెలంగాణ జాగృతి ఆర్గనైజేషన్ పెట్టి తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసి బతుకమ్మ బోనాలని అంటే తెలంగాణ సంస్కృతిని ముందు పెట్టి ఆమె ఫైట్ చేసిన తీరు అభినందనీయం, దానికి కాదనేది లేదు. తర్వాత ఆమె బీఆర్ఎస్ సపోర్ట్ చేసింది, అప్పటి టీఆర్ఎస్ సపోర్ట్ చేసింది. అయితే అదే కాలంలో టీఆర్ఎస్ నుంచి పదవులు కూడా కవిత గారు పొందారు. రెండు వేల పద్నాలుగులో నిజామాబాద్ ఎంపీగా పోటీ చేశారు, గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశారు, ఓడిపోయారు. ఓడిపోయినా సరే ఆమె సాక్రిఫైజ్ని పార్టీ గుర్తుపెట్టుకుని ఆమెకు ఎమ్మెల్సీ ఇచ్చింది. మరి ఆమెకి ఎక్కడ తక్కువ పార్టీ చేసినట్టు లెక్క? అయితే ఆమె మీద విమర్శలు కూడా ఉన్నాయి. ఏంది, ఆమె గతంలో రెండు వేల పద్నాలుగులో పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చక్రం తిప్పి ఒక్క మహిళకు కూడా రాజకీయాల్లో అవకాశం లేకుండా చేశారని, మంత్రి మండలిలో మహిళ లేకపోవటానికి కారణం కవితనేనని, ఇంకొక మహిళ హైలైట్ అయితే, ఇంకో మహిళా నాయకురాలు హైలైట్ అయితే తన పేరు ఎక్కడ పోతుందో అనే కారణం చేత ఇంకెవరిని మంత్రివర్గంలో చేర్చుకోవద్దు అని చెప్పేసి కేసీఆర్ ముందు కవిత కండిషన్ పెట్టారని, దానివల్లే కేసీఆర్ కవిత మాటలు వినే ఫస్ట్ క్యాబినెట్లో ఒక మహిళా నాయకురాలు లేరనేటువంటి విషయాలు కూడా చర్చలో ఉన్నాయి రాజకీయాల్లో. మరి వీటికి కవిత గారు సమాధానం చెప్పగలరా? బహుజనవాదం అని చెప్పేసి కవిత గారు నినాదం ఎత్తుకుంటే పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చక్రం తిప్పినప్పుడు కవిత గారు మరి అప్పుడు ఎందుకు గుర్తు రాలేదు అనేటువంటి విషయాన్ని కూడా సమాధానం చెప్పాల్సి వచ్చింది కదా. తెలంగాణ ఉద్యమకారులు అప్పుడు ఎందుకు గుర్తు రాలేదు అనేటువంటి విషయం కూడా సమాధానం చెప్పాల్సి వచ్చింది కదా. సో కవిత గారు సమాధానం చెప్పాల్సిన పాయింట్స్ ఉన్నాయి, కవిత గారు ఎస్టాబ్లిష్ చేసుకోవాల్సిన పాయింట్స్ ఉన్నాయి, రెండు ఉన్నాయి, ప్లస్ మైనస్ ఉన్నాయి. ఏ రాజకీయ నాయకుడికైనా ఉన్నట్టు తనకు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు హరీష్ రావుని టార్గెట్ చేయడం ద్వారా ఆమె పొలిటికల్ మొదటి స్టెప్లోనే తప్పు చేస్తున్నారేమో నాకు అనిపిస్తుంది. ఆమెకి ఇప్పుడే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన తర్వాత క్రెడిబిలిటీ సమస్య. ఆమె అరెస్ట్ అయిన తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ఒక్క సీటు కూడా రాలేదు పార్లమెంట్ ఎన్నికల్లో. కాబట్టి ఇప్పుడు ఆమె క్రెడిబిలిటీ నెలకొల్పుకొని ఆమె మీద ఉన్న అవినీతి మార్గాన్ని తొలగించుకొని తెలంగాణ సమాజం కోసం నిజాయితీగా చిత్తశుద్ధిగా పనిచేస్తున్నానని చూపించుకోవాల్సిన అవసరం ఉంది. కానీ అలాగే తెలంగాణలో ఉన్నటువంటి కొంత మాస్ లీడర్షిప్ను, క్రెడిబిలిటీ ఉన్న లీడర్షిప్ను టార్గెట్ చేయడం ద్వారా ఆమె సాధించగలరు. అది ఆమె రివ్యూ చేసుకుంటే మంచిదేమనేటువంటిది. అంటే రాజకీయ పరిశీలనలో నేను చెప్తున్న మాట ఏంటంటే, ఆమె ఇవాళ ప్రెస్ మీటు ఆమెకే మైనస్ కాబోతుందేమో, ఆమె వేస్తున్న రాజకీయ స్టెప్పులు ఆమెకి పూర్తిగా మైనస్ ఏమో, ఆమె వల్ల బీఆర్ఎస్ పార్టీకి పెద్దగా పోయేదే ఉండదు. ఆమె ఉండటం వల్ల వచ్చేది, ఆమె పోతే పోయే వల్ల పోయేది ఏమి ఉండదని నా భావన. అంటే నిజానికి రెండు వేల పద్నాలుగులో మొట్టమొదటిసారిగా డైరెక్ట్గా బి టీఆర్ఎస్ పార్టీ నుంచి కల్వకుంట్ల కవిత పోటీ చేశారు. అంతకు ముందు కూడా టీఆర్ఎస్ పార్టీగా ఎన్నికల్లో పోటీ చేసింది ఆ పార్టీ తెలంగాణ ఉద్యమంలో భాగంగా ఎప్పటికప్పుడు ఉప ఎన్నికల్లో పోటీ చేసేది. అప్పుడు కవిత సపోర్ట్ చేసినా చేయకపోయినా, కవిత పాత్ర ఉన్నా లేకపోయినా టీఆర్ఎస్ విజయాలు సాధించేదిగా. రెండు వేల పద్నాలుగులో అధికారం రావటానికి తెలంగాణ కేసీఆర్ సాధించాడు, పోరాడాడు అన్న పేరే తప్ప, ఆ పేరుతో వచ్చింది తప్ప కల్వకుంట్ల కవిత సపోర్ట్ చేయటం అన్నది కారణం కాదుగా. సో కవిత రాకముందు తెలంగాణ ఉద్యమం ఉంది, టీఆర్ఎస్ పార్టీకి విజయాలు ఉన్నాయి. కాబట్టి కల్వకుంట్ల కవిత వల్ల ఆమె పోతే పార్టీ మొత్తం ఏదో పోతుందని చెప్పడానికి ఏముండదు. కాకపోతే ఆమె పార్టీని కొంత బదనాం చేయొచ్చు, పార్టీలో ఉన్న కొంతమంది వ్యక్తుల్ని బదనాం చేయొచ్చు, అంతవరకు ఆమె ఉన్న విజయం సాధించవచ్చు. కానీ అది ఆమెకు సరిపోతుంది అనుకుంటే సరే, అది ఆమె ఇష్టం. ఇక మొత్తానికైతే కల్వకుంట్ల కవిత తొలి ప్రెస్ మీట్ పెట్టారు పార్టీ నుంచి సస్పెండ్ అయిన తర్వాత. ఆమె ఫస్ట్ ప్రెస్ మీట్లో కూడా ఆమె సస్పెండ్ కావడానికి ఎవరిని టార్గెట్ చేయడం కారణమయ్యారో ఇప్పుడు అదే టార్గెట్ని కొనసాగించారు. హరీష్ రావుని, సంతోష్ రావుని ప్రధానంగా టార్గెట్ చేశారు. మొన్న ఆమె ప్రెస్ మీట్లో కూడా లాస్ట్ టైం ఆమె సస్పెండ్ కావడానికంటే ముందు కాళేశ్వరం స్కామ్ మీద సిబిఐ ఎంక్వైరీ వేసినటువంటి సమయంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం డెసిషన్ తీసుకున్న తర్వాత ఆమె పెట్టినటువంటి ప్రెస్ మీట్లో ఈ కాళేశ్వరం స్కాము కారణం హరీష్ రావు, సంతోష్ రావు, కేసీఆర్కి వీళ్ళు మరకలు అంటించారా అని చెప్పింది. కానీ అక్కడ ఆమె పార్టీని డ్యామేజ్ చేసే ప్రయత్నం చేసింది. వాళ్ళకి హరీష్ రావుని సంతోష్ రావుని టార్గెట్ చేసే పేరుతో కాళేశ్వరం స్కామ్ జరిగింది కానీ కేసీఆర్కి ఏమి తెలియదు అని చెప్పే ప్రయత్నం చేసింది. జనం నమ్మరుగా. సో ఆమె వల్ల పార్టీకి మైనస్ తప్ప ఆమె వల్ల పార్టీ కొరిగేదేమి ఉండకపోవచ్చు. కాబట్టి ఇప్పుడు ఆమెను వదిలించుకోవడం మేబీ బీఆర్ఎస్కే ప్లస్ కావచ్చేమో కూడా ఒక అంచనా కూడా ఉంది. ఏది ఏమైనా కవిత తన మొదటి ప్రెస్ మీట్లోనే తన రాజకీయ స్టెప్పులో రాంగ్ స్టెప్ వేశారు. ఒక మాస్ లీడర్ని ఆమె తిట్టడం ద్వారా ఆమె క్రెడిబిలిటీని తగ్గించుకున్నారు. ఒక తప్పుడు రాజకీయ నిర్ణయాలతో కవిత గారు రాజకీయ ప్రస్థానం కొనసాగుతుందా అనేది మాత్రం చూడాల్సిన అవసరం అయితే కనపడుతుంది. Thank you.